తూర్పుగోదావరి జిల్లా పరిధిలో డ్రగ్స్, గంజాయి నియంత్రణపై ప్రభుత్వ అధికారులు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. Collector Keerthi Chekuri, S P Narasimha Kishore ఆధ్వర్యంలో విద్యా సంస్థల్లో ఈగల్ టీంలు విద్యార్థులను చైతన్యపరుస్తున్నారు. డ్రగ్స్తో తలెత్తే అనర్థాలు వివరిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు. రైట్, గుడ్ మార్నింగ్ సత్యనారాయణ, అక్కడున్న మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
గుడ్ మార్నింగ్ రాజ్ కుమారు. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఆ గంజాయి ఆ మాదక ద్రవ్యాల ఆ ప్రతి ఒక్కరు కూడా, ప్రతి అధికారి కూడా ఆ తమ వంతు కృషి చేయాలని, అంటే ఇది ఆ సామాజిక వ్యక్తిగత బాధ్యత ఇది. ఎందుకంటే ఒక విద్యార్థి దశలోంచే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ పార్టీలని చెప్తూ, అలాగే ఆ పార్టీలు, అలాగే బర్త్డే విశేషాలతో పాటుగా అనేక రకాలుగా ఈ డ్రగ్స్ అనేది విద్యార్థులు ఆ అలవాటు చేసుకుంటున్నారు. దాంతో పాటుగా ఆ జిల్లా కలెక్టర్ ఆ కీర్తి చేకూరి, అలాగే జిల్లా ఆ ఎస్పీ నరసింహ కిషోర్తో ఆ, ఒక సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో ప్రతి అధికారి, పోలీసులు, ఎక్సైజ్ అధికారులు, అలాగే ఆ, Eagle Team అధికారులు కూడా ఆ, పాలు పంచుకున్నారు. అయితే జిల్లాలోని అనేక చోట్ల ఆ ఆ ఈ గంజాయి సంబంధించిన ఆ స్పాట్లు కనుక్కున్నామని, ఇరవై రెండు స్పాట్లు కనుక్కున్నామని, వాటిపై అనేక నిఘాలు ఏర్పరిచామని, డ్రోన్తో కూడా ఆ ఈ నిఘాని ఆ, పెట్టామని అన్నారు. దాంతో పాటుగా ఆ జిల్లాలో జూన్ నెల నుంచి మొత్తం ఆ గంజాయి మూడు వేల ఐదు వందల కేజీలు ఆ స్వాధీనం చేసుకున్నామని, అయితే తొంభై మూడు తొంభై మూడు నిందితుల్లో ఇరవై మూడు మందిపై కేసులు నమోదు చేశామని కూడా ఈ ఈ ప్రకారంగా ఎస్పీ గారు తెలిపారు. దాంతో పాటుగా ఆ కళాశాలలు, పాఠశాలలు అనేక విధాలుగా విద్యార్థులకు ఆ అవగాహన సదస్సులు నిర్వహించాలన్నారు. దాంతో పాటుగా ఆ సీతానగరం, కోరుకొండ, గోకవరం అనేక ప్రాంతంలో ఈ గంజాయి సప్లై అనేది ఎక్కువగా జరుగుతుందని, వాటిపై రవాణా రవాణా మరియు ఇతర నిఘా కూడా పెంచామని ఎస్పీ తెలిపారు. రాజ్ కుమార్.
ఓకే ఓకే సత్యనారాయణ, అయితే ఈ అవగాహన కార్యక్రమంపై విద్యార్థులు ఏమంటున్నారు?
అయితే ఆ ఈ అవగాహన సదస్సులో విద్యార్థులు ఆ వైకే టీవీ ద్వారా కూడా మనం ఈ అవగాహన సదస్సులను కూడా మనం ఆ విద్యార్థుల దగ్గరికి వెళ్తున్నాము. వాళ్ళు ఏంటంటే, ఒక విద్యార్థి చెప్పేది ఏంటంటే, ఈ మత్తు పదార్థం ఏదైతే బానిస అయ్యారో ఆ జీవితం అనేది శిథిలాబదలం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక విద్యార్థి దీన్ని దీని మీద ఆ ఎడప్ట్ అయ్యారో ఆ విద్యార్థి ఆ చిన్ననాటి నుంచే కూడా ఆ కుటుంబం ఒక స్పాయిల్ అయిపోయే అవకాశం ఉంది. దాంతో పాటుగా ఈ విద్యార్థుల్లో అనేక మంది ఈ పోలీస్ అధికారులు అలాగే ఎక్సైజ్ Eagle Team అయితే ఏది ఉందో అనేక అవగాహనలు కల్పించడం, కాలేజీలు యూనివర్సిటీలో కూడా అనేక అవగాహన కార్యక్రమాలు కూడా చేపడుతున్నామని యూనివర్సిటీ ఆ వీసీలు కానీ ప్రొఫెసర్లు కానీ తెలుపుతున్నారు Rajkumar.
Okay, thank you thank you Narayana.